పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత ఐపీఎల్ టైటిల్ని ఆర్సీబీ గెలవటం జరిగింది. ఆ పద్దెనిమిదేళ్ల నిరీక్షణ పదకొండు మంది ప్రాణాలను బలికోరింది. ఒకవేళ ఐపీఎల్లో గతంలోనూ ఎప్పుడన్నా ఆర్సీబీ టీము టైటిల్ విన్ అయ్యి ఉంటే కనుక ఓవరాల్గా ఇండియా వైడ్ ఇంత క్రేజ్ ఉండేది కాదు. విపరీతమైన క్రేజ్, విపరీతమైన సెలబ్రేషన్. ఒక రకంగా చెప్పాలంటే Indian team world cup win అయితే ఎంత క్రేజ్ ఉంటుందో అంతకు మించిన craze R C B I P L title win అయితే వచ్చింది. ఆ టైటిల్ విన్నింగ్ సెలబ్రేషన్కి టీం అంతా బెంగళూరు చిన్నస్వామి స్టేడియానికి వెళ్తే యాక్చువల్గా బస్ ర్యాలీ ఏదో చేద్దాం అనుకున్నారు. టైటిల్ విన్ అయ్యారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ఇదంతా చూసిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఇంకా చేసేదేమీ లేక స్టేడియంలోనే ఒక చిన్న ఈవెంట్ కింద నిర్వహించుకుని సో ఆ టైటిల్ విన్నింగ్ మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. గవర్నమెంట్ ప్లాన్ చేసింది ఈ విధంగా. కానీ అనుకున్న దానికంటే స్థాయిలో డబల్కి త్రిబుల్. యాక్చువల్గా ఆ చిన్నస్వామి స్టేడియం కెపాసిటీ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు, కానీ అక్కడికి వచ్చినటువంటి క్రౌడు దాదాపుగా మూడు లక్షల మంది వరకు ఉంటారని చెప్పి తెలుస్తుంది. ఒక చిన్న గేటు ఒక చిన్న గేటు ద్వారా స్టేడియం లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పి ప్రయత్నించి తొక్కిసలాట జరిగి పదకొండు మంది చనిపోవడం జరిగింది. ముప్పై ఐదు మందికి తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. ఈ పదకొండు మందిలో ఆరుగురేమో అబ్బాయిలు, ఐదుగురేమో అమ్మాయిలు. ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు తొమ్మిది మంది చనిపోయారని చెప్పి తెలియటం జరుగుతుంది. యాక్చువల్గా ఆ స్టేడియం కెపాసిటీ ముప్పై ఐదు వేలు, అంతకు మించి ఒక్కళ్ళు కూడా లోపలికి వెళ్ళలేరు. నేను ప్రతి విజువల్ చూసా, తీక్షణంగా అక్కడ జరిగిన సిచ్యువేషన్ న్యూస్ ఛానల్లో ఏం పోర్ట్రేట్ అవుతుంది అన్నది చూసా. పోలీసులు కంట్రోల్ చేయటం వాళ్ళ తరం కాదు, వాళ్ళకి అసలు పాసిబుల్ కాదు. ఎంత ఆకతాయిగా ఉన్నారంటే పోలీసులు కొడతా ఉంటే నవ్వుకుంటా పరిగెడుతున్నారు కొంతమంది యువకులు. అమ్మాయిలు కింద పడిపోయి ఆ లోపలికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే లేడీ లేడీ పోలీసులు వచ్చి కొడతా ఉంటే ఏదో ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. అంత క్రౌడ్ మధ్యన ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వస్తే ప్రాణాలు పోతాయని చెప్పి చిన్న అవగాహన కూడా లేదా ఆ మూడు లక్షల మంది. కానీ సెలబ్రేషన్స్ అంటే ఆ స్టేడియంలోకి వెళ్ళి చేసుకోవాలా? బయట స్క్రీన్లు పెడతారు. ఒకవేళ ముప్పై ఐదు వేల మంది ఎంతమంది వెళ్తారో వాళ్ళు వెళ్తారో, బయట నుంచి స్క్రీన్లో ఆ సెలబ్రేషన్స్ ఎంజాయ్ చేయలేరా? లోపలికి వెళ్తే ఏమన్నా కోహ్లీ ఒళ్ళో కూర్చోబెట్టి మీకు కప్పు చూపిస్తారా? ఏం కాదు కదా. పోనీ మీకు ఏమన్నా డైరెక్ట్ విజువల్ ఏమన్నా కనిపిస్తుంది అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా స్క్రీన్లో చూసే ఆడాలి. స్టేడియం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా స్క్రీన్లో చూసే ఆడాలి. మనం ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు పోలీసులదే తప్పు, పోలీసులని ఇంకా ఎక్కువ మంది ప్రభుత్వం పెట్టించి ఉండాల్సింది అంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు అని మాట్లాడుకుంటాం. అసలు క్రౌడు కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేశారు అక్కడ. కామన్ సెన్స్ లేకుండా వెళ్ళి డోర్లకి తాసుపోయి ఒకవేళ పొరపాటున వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తే కనుక ఎదురున్న వాళ్ళు పడిపోతారు, వెనకున్న వాళ్ళు తొక్కుంటూ వెళ్ళిపోతారు. ఒకవైపు ఏమో వీళ్ళు డోర్లు గెంటేస్తూ ఉంటే అవతల వైపు నుంచి పోలీసులు డోర్లు ఓపెన్ అవ్వకుండా వాళ్ళు గెంటుతున్నారు. వీళ్ళేమి ఇంకదేం పట్టించుకోకుండా వీళ్ళు గెంటుకుంటే లోపలికి వెళ్ళిపోదామని ప్రయత్నం. వెళ్ళిపోయి ఏం చేస్తారు రా బాబు, లోపలికి వెళ్ళిపోయి ఏం చేస్తారు? స్టేడియంలోకి వెళ్తారో, అక్కడ ఒక స్క్రీన్ ఉంటుందా, ఆ స్క్రీన్లోనే కోహ్లీని చూస్తారో, అక్కడ ఉన్నటువంటి మిగిలిన టీంలు చూస్తారో, ఐపీఎల్ కప్పు చూస్తారు.
పోనీ ఏమన్నా వరల్డ్ కప్ ఏమన్నా సాధించేశారా ఇండియన్ టీంకి? ఐపీఎల్ ఐపీఎల్ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఆర్సీబీ గెలిచింది. సెలబ్రేషన్స్ కొంపలో కూర్చుండైనా చేసుకోవచ్చు. లేదు నేను అటు పరిగెడతాను ఇటు పరిగెడతాను, అక్కడ ఏదో అల్లరి చిల్లర పనులు చేస్తాను, సరదాగా ఉంటాను, కొబ్బరి చెట్లు ఎక్కేవాడు ఒకడు, బస్సులు ఎక్కేవాడు ఒకడు, బ్రిడ్జ్ పైన నుంచి ఏలాడేవాడు ఒకడు. పదకొండు మంది ప్రాణాలు పోయినాయి. అందులో ఇరవై సంవత్సరాల వయసున్న వాళ్ళు తొమ్మిది మంది ప్రాణాలు పోయినాయి. చిన్నపిల్లలు, చిన్న ఏజ్, వాళ్ళ లైఫ్లు స్పాయిల్, వాళ్ళ కుటుంబాలు స్పాయిల్. ఎందుకు? ఆర్సీబీ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఐపీఎల్ టైటిల్ నెగ్గింది, మా ఓడెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇది మిగిలింది ఆఖరికి. ఒళ్ళు కొవ్వెక్కి పోలీసులు అదుపు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళతో సరదాగా ఆడుకుంటున్నారు అటువంటి సిచ్యువేషన్లో. అందుకనే గొర్రెలు అంటారు మన అప్పుడప్పుడు గొర్రెలు అంటారు. ఎందుకో తెలుసా? ఎందుకనే గొర్రెల మందలానే వెళ్ళారు అక్కడికి. ఒక గొర్రె ఏ పని చేస్తే ఇంకో గొర్రె అదే పని చేస్తుంది. ఒకటి ఎలాకాలం సరదాగా డ్యాన్సులు కడుతూ ఉంటే అటువంటి టైంలో మిగిలిన వాళ్ళందరూ కూడా అటు ఇటు పరుగులాడుతున్నారు. ఆర్సీబీ టీం పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఐపీఎల్ టైటిల్ విన్ అవ్వటం అనేది పదకొండు మంది ప్రాణాలు బలవటానికే విన్ అవునట్టు అనిపిస్తుంది.